కర్నూలు జిల్లాలో గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మించాలని, అలాగే వేదవతి ప్రాజెక్టుకు నిధులు కేటాయించి త్వరగా పూర్తి చేయాలని సీఎం ను కలవడానికి వెళ్లిన కాంగ్రెస్ నాయకులను పోలీసు వారు అడ్డుకుని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన నాయకులను అక్కడి నుండి తరలించి ఉల్లిందకొండ పోలీస్ స్టేషన్ లో ఉంచారు.
తీసిన.
మేము కల్పిస్తామని చెప్పినారు. నేను చేసిన
నేను చేసి ఒక మాట చెప్తాను సార్. సీదా సార్ ఇంటికాడ పెట్టినాడు, నేను బయటికి అయితే రాను.
ఎవరిని నేను ఇంట్లో ఉండమని చెప్పినా? నాకు చెప్పిన టాస్క్ నేను చేయాలి కదా ఆఫీసర్స్.
అది ఉంది, పెద్దది ఉంది, ఇది ఉంది. మీరు అలో చేయరు కదా లోపలికి.
మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మీకు అన్ని విషయాలు తెలుసు. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం ప్రకారంగా ప్రభుత్వాలని ఇతర ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, వామపక్ష పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఎవరైనా మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి నిరసనలు, ధర్నాలు చేసే హక్కు మనకు భారత రాజ్యాంగం కలిగించింది. అయ్యా, మరి మీరు అన్ని అబద్ధాలు చెప్పి, మీరు ప్రజలకు అన్ని అబద్ధాలు చెప్పి పీఠం ఎక్కారు. మరి పీఠం ఎక్కిన తర్వాత గల్లపెట్టెలో డబ్బులు లేవు, మరి ప్రజలు మీరు అర్థం చేసుకోవాలన్నారు. మరి ఆ రోజు మీకు తెలియదా? లోటు బడ్జెట్ ఉందని మీకు తెలియదా? ఈ రాష్ట్రం అప్పుల్లో ఉందని జగన్మోహన్ రెడ్డి అప్పులు చేశాడు, ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచాడని చెప్పేసి ఆ రోజు నీకు తెలియదా? మరి నువ్వు ఏ విధంగా చెప్పావు? ప్రజలకు సూపర్ 6 పథకాలు ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయ్యా, బ్రిటిష్ కాలం నాటి నుండి మరి గుండ్రేవుల, వేదవతి, అలాగే నందికొట్కూరు దగ్గర సిద్ధేశ్వరము అలుగు కట్టాలని చెప్పేసి బ్రిటిష్ కాలం కానుంటి మరి అక్కడ ప్లాన్ ఉంది. మరి మీరేమో ఆంధ్ర వాళ్లకు తొత్తులై రాయలసీమ ప్రాంతాన్ని మీరు కరువు కాటకాలకు గురి చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు, ఒక్కసారి ఆలోచించండి. మీరు కూడా రాయలసీమ వాసే. మరి అన్నీ తీసుకుపోయి అత్తగారింటికి ఇచ్చినట్టు ఉంది నీ సంగతి. కావున ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు లక్ష్మీనారాయణ కావచ్చు, జిలాని భాష కావచ్చు, నంద్యాల ప్రతి ఒక్కరు వచ్చి మరి నిరసన తెలుపుతా అంటుంటే మరి మీరు బస్సులు ఎక్కించుకొని వచ్చి ఉలిందకొండ పోలీస్ స్టేషన్లో పెడితే నువ్వు ఎంత భయానికి గురవుతున్నావో అర్థం కాకుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఎవరైనా ధర్నాలు, రాస్తారోకులు, నిరసన తెలిపితే వాళ్ళని హౌస్ అరెస్టులు చేయడము, మరి ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు చేశారు. ఆయన కూడా ఈరోజు రాజకీయ సమాధి అయిపోయినాడు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అభివృద్ధి చేసింది దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని. మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది. మరి నీ విషయాలన్నీ ప్రజలు చూస్తున్నారు. ఖచ్చితంగా నిన్ను కూడా.